ఇవి నల్ల ఉలువల గారెలండి. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు ఎవరన్నా ఉలువలు తినలేని వాళ్ళు ఉన్నా కూడా ఇలా గారెల్లాగా చేసి పెడితే చాలా మంచిగా తింటారు. దీనికి ఏదో ఒకటి మనము పికిల్ పెట్టుకొని తినవచ్చు. చాలా బాగుంటాయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా అందరు తినవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలా హెల్త్ కూడా ఇవి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు మనము ఈ ఉలవల గారెలు తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము ఉలవల గారెలు వేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఉలవలు ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను. ఇది త్రీ బై ఫోర్త్ కప్పు పొట్టు మినప్పప్పు, అలాగే పచ్చిమిర్చి ఒక ఐదు, కొంచెం అల్లం ముక్క, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని, ఇంతకుముందు పిండి వేసానండి. ఇది ఈ మిక్సీ జారులో ఈ ఉలువలు, అల్లము, పచ్చిమిర్చి, ఉప్పు, తర్వాత పొట్టు మినప్పప్పు ఇవన్నీ వేసి లూజుగా కాకుండా గట్టిగా వేద్దామండి పిండి. అప్పుడే గారెకి మంచిగా వస్తుంది. ఉలవలు, పొట్టు మినప్పప్పు ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఈ పిండి కన్సిస్టెంట్ని వేసేద్దాము. పిండి ఇలాగా ఒక బౌల్లో వేసాం కదా. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, ఆనియను, అది మీ ఇష్టం అండి, ఆనియన్ వేసుకునేది వేసుకోకపోయింది. ఇక్కడ నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఇది చేత్తోనే కలియపెట్టాలి. ఇలాగా ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి ఇలా కలియపెట్టాం కదా. ఇది సైడ్కి పెట్టేసి ఒక కవర్ తీసుకుందాము. ఇలాగా కవర్ తీసి కవర్ మీద కొంచెం వాటర్ ఇలా చేసినట్టు చేసి పిండిని కొంచెం ఇలా తీసుకొని మనం మినపగారెలు, పెసరు గారెలు ఎలా చేస్తామో అలాగే చేసి ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసాము. ఈ ఆయిల్ కూడా వేడయింది కదా. ఈ వేడైన ఆయిల్లో ఈ వడను వేద్దాం. చూడండి, గారెలు ఇలాగా బ్రౌన్ కలర్ మంచిగా వచ్చాయి కదా. ఇప్పుడు తీసేద్దాం.
తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూడండి, ఉలువల గారెలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్ ఉంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.